గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వే టు న్యూస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ఉద్యోగాలు భర్తీ కాకుండా అడ్డుకుంటున్నారు సీఎం రేవంత్ అడగడం చెప్పడం జరుగుతుందన్నమాట. తెలంగాణలో ఉద్యోగాల భర్తీ త్వరగా జరగకుండా కొందరు కుట్రలు చేస్తున్నారనేసి సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు అనేసి ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల్లోనే 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశాము. ఇంకా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతల సంఖ్య లక్షల్లో ఉంది. అవి త్వరగా భర్తీ అయితే ఉద్యోగం రాని వారు మరో పని చూసుకుంటారు అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే సార్ ఏమంటున్నారు అయితే, మొత్తానికి లక్షల మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి మిగతా ఉన్నటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో అవి భర్తీ చేస్తే మరి ఎవరైతే మిస్ అయ్యారో మరి వేరే పనులు చూసుకుంటారు అనేసి చెప్తున్నారు. సో ఈ మాటల్లో మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఆ జాబ్ క్యాలెండర్తో విద్యార్థులు పోటీ పడతారు, ప్లస్ ఉద్యోగం సంపాదిస్తారు. ఒకవేళ మిస్ అయిన కొంతమంది విద్యార్థులు ఉంటే వాళ్ళు వేరే వేరే సెక్టర్లో వెళ్ళిపోతారు అనేసి చెప్పడం జరుగుతుంది. మరి ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్ అని అడుగుతున్నారు. అయితే జాబ్ క్యాలెండర్ వాస్తవానికి అయితే మనకు అక్టోబర్లోనే వచ్చిందండి. సో కొన్ని కారణాల వలన డిలే అవ్వడం జరిగింది. మనకు ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నదో సుప్రీంకోర్టు దాన్ని మనకు తీర్పు ఇవ్వడంతో తెలంగాణ ప్రభుత్వము దీన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో కొంచెం డిలే అవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ జూన్ 2 నుంచి అమలు చేయాలనేసి నిరుద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. ఖచ్చితంగా జూన్ 2 నుంచి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు విడుదల చేయాలి. సో విద్యార్థులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రధానమైన డిమాండ్ ఉన్నటువంటి అంశం అన్నమాట. సో ఏదైనా సరే మరి జూన్ 2 నుంచి మరి నోటిఫికేషన్లు వస్తాయా లేదా అంటే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చండి. సో దాదాపుగా 70% వచ్చే అవకాశం దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కనబడుతుంది. సో ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ యొక్క కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్ ఉంటే మళ్ళీ కొంచెం పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది, 2-3 మంత్స్. సో అందుకని సార్ నేను చెప్పేది ఏంటిదంటే, ఇప్పుడు ఎవరైతే ప్రిపరేషన్లో ఉంటున్నారో వాళ్ళు కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తాయి, కాకపోతే కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ జూన్ 2న వస్తే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో సో త్వరగా భర్తీ చేస్తారు.
ప్రభుత్వం కూడా అతి ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహిస్తుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఖచ్చితంగా మరి మరింత అడ్వాంటేజ్గా ఉంచుకొని పోటీ పడేలాగా ఉంటే బెటర్ అండి. సో ఎవరైనా సరే ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తామనేసి జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ మనకు అక్టోబర్లోనే వచ్చింది. ఆ అక్టోబర్లో కొన్ని కారణాల వల్ల డిలే అవ్వడంతో మళ్ళీ ఇప్పుడు పోస్ట్ పోన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీ యొక్క ప్రిపరేషన్ను ఖచ్చితంగా మీరు కనుక మెరుగుపరుచుకుంటే ఉద్యోగాలను ఖచ్చితంగా వస్తాయి. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేటు. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.